సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి చెప్పే మాట, ఖజానాలో డబ్బులు లేవు, సంక్షేమం అందించలేకపోతున్నాం, సహకరించట్లేదు, డబ్బులు లేవు, ఏదైనా సరే చేయాలన్నా కానీ రావడం లేదు, ఎక్కడైనా అప్పు చేద్దామా అంటే ఎవడు ఇవ్వడం లేదు అంటూనే అంటూనే ఈ పదహారు నెలల కాలంలోనే అప్రాక్సిమేట్లీగా రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. అదేవిధంగా ఈ పేదరిక రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు మంత్రులు నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు గన్నవరం నుంచి హైదరాబాద్కి ఈ పదహారు నెలల కాలంలో ఒక్కొక్కరు డెబ్బై సార్లు తిరిగారు. చంద్రబాబు నాయుడు గారు అయితే డెబ్బై సార్లు అంట, నారా లోకేష్ గారు డెబ్బై ఏడు సార్లు, పవన్ కళ్యాణ్ గారు అయితే రికార్డ్ ఇంకా నూట ఇరవై రెండు సార్లు తిరిగాడంట గన్నవరం టు హైదరాబాద్. అసలు ఆ పవన్ కళ్యాణ్ గారు అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంటున్నాడు? వారంలో ఏడు రోజులు ఉంటే ఐదు రోజులు హైదరాబాద్లో ఉంటాడు, రెండు రోజులు విజయవాడలో ఉంటాడు. ఆ రెండు రోజులు కూడా పొద్దున్న గన్నవరం వస్తాడు, సాయంత్రానికి మళ్ళీ బేగంపేటలో ఉంటాడు. అంటే ఏ విధంగా దుబారా చేస్తున్నారు ఖర్చులు, డబ్బులు ఏ విధంగా దుబారా దుబారాగా వాడుతున్నారు అన్నదానికి నిదర్శనం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి నెలకి ఆయన ట్రావెలింగ్ ఛార్జెస్ ఒక కోటి రూపాయలు, ఒకటి పాయింట్ ఏడు లక్ష ఒకటి పాయింట్ ఆరు కోట్లు ఎంతో ఖర్చు పెట్టేవాడంట. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో నెలకు నెలకు ముగ్గురికి కలిపి ట్రావెలింగ్ ఛార్జెస్ ఏడు కోట్లు అంట. ఏడు కోట్లు ఏడు కోట్లు ఇంటూ ఈ పదిహేడు పదహారు నెలలు అంటే ఎంత ఉంటుందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఈ డబ్బులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల కోసం, పిల్లల ఎడ్యుకేషన్ కోసం వాటికి వీటికి ఖర్చు పెడితే ఎక్కడికో వెళ్ళిపోయేదేమో. శాంతి భద్రతల పరిరక్షణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అత్యంత సమర్థవంతంగా వ్యవహరించిందన్న వాస్తవం మరోసారి నిగ్గుతేలింది. గత ప్రభుత్వం మీద నాడు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, ఆ పార్టీ అనుకూల మీడియా చేసినటువంటి దుష్ప్రచారం అంతా రాజకీయ కుట్ర అనేసి ఇంకోసారి స్పష్టమైంది. రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆంధ్రప్రదేశ్లో నేరాల రేటు గణనీయంగా తగ్గింది అనేసి కేంద్ర ప్రభుత్వ నివేదిక వెల్లడించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నివేదిక. కేంద్ర హోంశాఖకు చెందినటువంటి జాతీయ నేర గణాంకాల సంస్థ రెండు వేల ఇరవై మూడు నివేదికను ఈరోజు రిలీజ్ చేసింది. దేశవ్యాప్తంగా నేరాల తీవ్రతను అందులో చాలా స్పష్టంగా కూడా వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండుతో పోలీస్ పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో దేశంలో నేరాల తీరు ఎలా ఉందనేసి విశ్లేషించింది.
ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల నేరాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సమర్థంగా కట్టడి చేసినట్లు ఆ నివేదికలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాడులు, హత్యలు, కిడ్నాప్లు, ఎస్సీ ఎస్టీల మీద నేరాలు, మహిళలు బాలల మీద నేరాలు, సైబర్ నేరాలు, ఆర్థిక నేరాలు, ఇలా అన్ని రకాల నేరాలు రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో గణనీయంగా తగ్గాయి ఆంధ్రప్రదేశ్లో అనేసి కేంద్ర ప్రభుత్వ నివేదికలు గణాంకాలతో సహా వాళ్ళు వెల్లడించడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఏపీ మొత్తంగా ఒక లక్ష యాభై ఒక లక్ష తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు కేసులు నమోదు అయితే రెండు వేల ఇరవై మూడులో ఒక లక్ష ఎనభై నాలుగు వేలు తగ్గింది. ఒక లక్ష ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై మూడుకి తగ్గింది. అంటే అప్రాక్సిమేట్లీగా అప్రాక్సిమేట్లీగా పెట్టుకున్నా కానీ మీరు పదకొండు వేల సంఖ్య తగ్గింది. నేరపూరిత కేసులు నమోదు చేసి ఐపీసీ సెక్షన్ల కింద కేసులు రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష యాభై ఎనిమిది వేలు నమోదైతే అదే రెండు వేల ఇరవై మూడు మూడవ సంవత్సరంలో ఆ కేసుల సంఖ్య గణనీయంగా తగ్గింది. అప్రాక్సిమేట్గా ఒక లక్ష యాభై మూడు వేల చిల్లరకి తగ్గాయి. అంటే అక్కడ కూడా యాభై వేలకు పైగా కేసులు కూడా తగ్గడం జరిగింది. స్థానిక చట్టాలు కానీ ఎస్ఎల్ఎల్ కేసులు రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఆరు వేల కేసులు నమోదైతే రెండు వేల ఇరవై మూడులో ఆ కేసుల సంఖ్య ముప్పై వేలకు పడిపోయింది. అంటే అక్కడ కూడా అప్రాక్సిమేట్గా ఆరు ఏడు వేలు కేసులు కూడా తగ్గాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా నేరాలు పెరిగినా ఆంధ్రప్రదేశ్లో మాత్రం అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేరాలను కట్టడి చేసింది అనేసి NCRB నివేదిక చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలను తప్పుదారి పట్టించేందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఇంకా వాళ్ళ అనుకూల మీడియా నాడు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా అసత్య ప్రచారమే అనేసి ఆ గ ఆ నివేదిక యొక్క గణాంకాలు చాలా స్పష్టంగా వెల్లడించాయి. ప్రధానంగా ముప్పై నాలుగు వేల మంది మహిళలు, బాలికలు కిడ్నాప్ అయ్యారు అనేసి పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం డిప్యూటీ సీఎం గతంలో చేసినటువంటి వ్యాక్ ఆ విమర్శలన్నీ కూడా పూర్తిగా అవాస్తవమే అనేసి కేంద్ర హోంశాఖ నివేదిక చాలా స్పష్టంగా ప్రకటించింది. నేరాలకు పాల్పడిన వారి మీద కఠిన చర్యలు తీసుకొని సత్వరం శిక్షలు పడేలా చేయడంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సమర్థవంతంగా సమర్థంగా వ్యవహరించింది అనేసి ఆ నివేదిక ఒకసారి పరిశీలన చేస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది.